అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ సూపర్ గుడ్ న్యూస్ అండి. జీవో నెంబర్ నూట ఆరు ప్రకారంగా పదకొండవ పిఆర్సీ అరియర్స్ విడుదల. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న పీఆర్సీ అరియర్స్ మరియు డిఏ అరియర్స్ ఎప్పుడు విడుదల చేస్తారా అనే ప్రశ్న రోజు రోజుకు మరింత కీలకంగా మారుతోంది. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఉద్యోగ సంఘాల ఉద్యోగ సంఘాలు బకాయిల చెల్లింపుల ప్రభుత్వ నిర్ణయాన్ని కోరుతూ నిరసనలు తెలుపుతున్నాయి. ఉద్యోగులు మరియు పెన్షనర్ల వాదనలు. ఉద్యోగ సంఘాల ప్రకారం గత ప్రభుత్వం మాదిరిగానే ఈ కొత్త ప్రభుత్వం కూడా పెండింగ్ బకాయిలను పూర్తిగా విడుదల చేయడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది వాస్తవమేనని అంగీకరించినప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం ఎంతవరకు బకాయిలను చెల్లింపులకు సిద్ధంగా ఉంది అనేది ప్రశ్నార్థకంగా మారింది. తెలంగాణ అసెంబ్లీలో ప్రస్తావన, ఏపీ ప్రభావం. సో ఇలాంటి సమస్యలపై ఇటీవలే తెలంగాణ అసెంబ్లీలోనూ చర్చ జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు పెండింగ్ అరియర్స్ గురించి స్పష్టమైన ప్రకటన చేశారు. ఈ మేరకు తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిసి కమిటీ జేఏసీ కూడా తమ ప్రకటనను విడుదల చేసింది. అయితే ఏపీ ఉద్యోగ సంఘాల పెన్షనర్లకు పెన్షనర్ సంఘాలు కూడా తెలంగాణలో జరిగినట్టుగా ప్రకటనల నేపథ్యంలో తమ సమస్యలపై మరింత స్పష్టత కోరుతున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి ప్రకటన ఏకీ ఏపీకి ప్రస్తావన. తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం తీసుకున్న కొన్ని నిర్ణయాల కారణంగా పెన్షనర్లపై అదనపు భారం పడిందని చెప్పారు. ముఖ్యంగా పదవీ విరమణ వయస్సు పెంపు వల్ల ఉద్యోగుల ఉద్యోగాల నుంచి రిటైర్మెంట్ ఎక్కువ రావడంతో ఆర్థిక ఒత్తిడిని ఒత్తిడి పెరిగిందని, ప్రస్తుతం తెలంగాణలో పదవీ విరమణ బకాయిలు ఎనిమిది వేల కోట్లున్నాయని, వీటిని ప్రతి నెల రెండు వందల కోట్ల చొప్పున చెల్లిస్తామని తెలిపారు. పీఆర్సీ మరియు డిఏ అరియర్స్ గురించి మాట్లాడుతూ ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని రాబోయే రోజుల్లో చెల్లిస్తామని, అయితే ఇప్పటికీ అది సాధ్యపడదని పేర్కొన్నారు. రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకొని ఫిబ్రవరి నెలలో నాలుగు వేల కోట్ల రూపాయలు తెచ్చి జీతాలు, పెన్షన్లు చెల్లించామని వివరించారు. ఈ పరిస్థితుల్లో పీఆర్సీ మరియు డిఏ అరియర్స్ చెల్లించాలంటే కొంత సమయం అవసరమని ఉద్యోగులు, పెన్షనర్లు సహకరించాలని కోరారు. తెలంగాణలో జరిగిన ప్రకటనల ఆధారంగా ఏపీ పరిస్థితిని పరిశీలిస్తే ప్రస్తుత ఆర్థిక పరిస్థితి పెద్దగా భిన్నంగా లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్పందన, ఆర్థిక పరిస్థితి. గత ప్రభుత్వం తీసుకున్న పదవీ విరమణ వయస్సు పెంపు నిర్ణయాల కారణంగా ఏపీలో కూడా రెండు వేల ఇరవై నాలుగు నుంచి భారీగా రిటైర్మెంట్లు పెరుగుతున్నాయి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జనవరిలో పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ఐదు వేల కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఈ మార్చి చివరి నాటికి ఐదు వేల కోట్ల రూపాయల రిటైర్మెంట్ గ్రాట్యుటీ, పీఎఫ్, ఇతర ప్రయోజనాలకు చెల్లించేందుకు ప్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. పీఆర్సీ మరియు డీఏ అరియర్స్ చెల్లింపుల విషయంలో ప్రస్తుత పరిస్థితి రీత్యా ఇంకా స్పష్టత రాలేదు. ఉద్యోగ సంఘాల డిమాండ్లు, బకాయిల బకాయి డీఏల చెల్లింపులు. సో ప్రస్తుతం ఇదే ప్రధాన సమస్యగా మారింది. మొత్తం ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నప్పటికీ కనీసం రెండు డిఏల చెల్లింపులకి ప్రభుత్వం అంగీకరించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. పీఆర్సీ అరియర్స్ విడతల వారీగా చెల్లింపు. ప్రభుత్వం బకాయిలను పూర్తిగా చెల్లించకపోయినా వాటిని విడతల వారీగా ఇస్తామని హామీ ఇవ్వాలని ఉద్యోగులు, పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగ సంఘాల పోరాటం, భవిష్యత్ కార్యాచరణ. ప్రభుత్వం స్పందించకపోతే నిరసన కార్యక్రమాలను తీవ్రతరం చేయాలని ఉద్యోగ సంఘాల సంఘాలు నిర్ణయించాయి. రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలు, ధర్నాలు చేపట్టే అవకాశం ఉందని నేతలు స్పష్టం చేశారు. ముఖ్యంగా పీఆర్సీ అమలు, డీఏ చెల్లింపులపై ప్రభుత్వం స్పష్టమైన రోడ్మ్యాప్ ప్రకటించకపోతే ఉద్యమాలు తప్పవని హెచ్చరించారు. ప ప్రస్తుత పరిస్థితిలో ఏపీ ప్రభుత్వం ఉద్యోగుల సమ పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలంటే తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తెలంగాణలో జరిగిన ప్రకటనలే కాకుండా ఏపీ సొంత ఆర్థిక పరిస్థితిని అంచనా వేసుకుని తగిన మార్గదర్శకాలు రూపొందించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఉద్యోగుల హక్కులను కాపాడేలాగా పీఆర్సీ మరియు డీఏ బకాయిలపై ఒక క్లియర్ టైం లైన్ ఇవ్వకపోతే ఉద్యమాలు మరింత ఉధృతమయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలన్న ఉద్యోగ సంఘాల ఆశలు రాబోయే రోజుల్లో ఎంత మేరకు నిజమవుతాయనేది వేచి చూడాలి.